కొత్తగూడెం జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా భాజపా జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్, సుభాష్ చంద్ ఇల్లందుకు చేరుకున్నారు. ఈ సమావేశంలో ఈటెల మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ బారాసా డబ్బులు పంచుతున్న డబ్బులు వద్దు, మనం చెప్పే మాటలు ముద్దు అని మన నాయకులు తెలిపారు.
ఇప్పుడే మా రంగాకిరణ్ గారు చెప్తున్నారు, అన్నా మీరేమో మాటలు చెప్పడానికి వస్తున్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి వస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పదిహేను వందల రూపాయలు చొప్పున పంచింది, బీఆర్ఎస్ పార్టీ కూడా డబ్బులు పంచింది అని వస్తుంది వార్తలు. మరి వాళ్ళ డబ్బుల ముందు మన మాటలు పనిచేస్తాయని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ రంగాకిరణ్ గారికి నేను నాలుగు చరిత్ర విషయాలు చెప్పిపోతా, నేను చూసింది కాబట్టి చెప్తున్నాను. రెండు వేల ఆరులో తెలంగాణ ఉద్యమంలో భాగంగా నాడు కేసీఆర్ గారు రాజీనామా చేసి కరీంనగర్లో ఆనాడు రా